గత ప్రభుత్వం ఆదానీ కంపెనీతోటి విద్యుత్ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం సందర్భంలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఆ ఒప్పందాన్ని వ్యతిరేకించింది తీవ్రంగా. దానివల్ల చాలా ప్రమాదం ఉన్నదని చెప్పేసి ఆ రోజున మాట్లాడటం జరిగింది. మరి ఈ రోజున విజయవాడ లాంటి అనేక ప్రాంతాల్లో స్మార్ట్ మీటర్లు షాపుల్లో, ఇళ్లల్లో ఏర్పాటు చేయడం కోసం అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దీని మీద ఇప్పటికే విజయవాడ అనేక ప్రాంతాల్లో ప్రజలు, వామపక్ష పార్టీలు దీని మీద వ్యతిరేకిస్తూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు అంటే ప్రజలకు ఉరితాళ్ళు లాంటివి. ప్రజలు ఇప్పుడు మనం సెల్ ఫోన్ ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటామో, ఇళ్లలో స్మార్ట్ మీటర్లు పెట్టి రీఛార్జ్ సిస్టమ్ పెడితే అర్ధరాత్రి అపరాత్రిలో రీఛార్జింగ్ అయిపోతే ఇక కరెంట్ ఆగిపోయే పరిస్థితి. అంటే మన ఫోను అర్ధరాత్రి అపరాత్రి ఆగిపోతే ఫోను కాబట్టి తెల్లవారి రీఛార్జ్ చేయించుకుంటాం. కానీ కరెంటుగా అలాంటి పరిస్థితి వస్తే ఏమిటి అంటే చీకట్లో, దోమల్లో, చిన్నపిల్లలు లేదా పసిపిల్లలు ఉన్న ఇళ్లలో అయితే చాలా రకరకాల నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి అనేది దాపురిస్తున్నది. ముఖ్యంగా ఇలాంటి ఒప్పందాలు ఎందుకోసం చేసుకుంటున్నారు? ఆగమేఘాల మీద ఈ దేశంలో కొద్ది కాలంలోనే ప్రపంచ కుబేరుడిగా మారినటువంటి ఆదానితోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకోవడం వలన వాళ్ళ కమిషన్ల కోసం, వాళ్ళ లాభాల కోసం ఈ దేశ వనరులని, దేశ సంపదల్ని ఆదాని లాంటి వాడు కొల్లగొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఒకవైపు కనిపిస్తూ ఉంది. మరోవైపు విద్యుత్ రంగంలో కూడా ఇప్పటికే గనులు, అడవులు, సముద్రాలు మింగేసిన ఒక పెద్ద త్రిమింగలం ఆదాని. అలాంటి త్రిమింగలం ఈ రోజున విద్యుత్ సంస్కరణల పేరుతోటి విద్యుత్ రంగంలో ప్రవేశించి మామూలుగా ఉన్నటువంటి గుడిసెల్లో ఉన్నటువంటి పేదవాడి కాడి నుంచి ధనిక రైతాంగం వరకు లేదా ఒక రకమైన వాళ్ళ వరకు కూడా చాలా పెద్ద భారం ఏర్పడుతున్నది. కాబట్టి మీనమేషాలు లెక్క పెట్టకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తక్షణమే స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి. ముఖ్యంగా లాభాలన్నేమో ఆదానికి వెళ్ళిపోతాయి, స్మార్ట్ మీటర్లకి మిగతా ఖర్చులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఖజానా ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి విధానాలు ఈ ప్రభుత్వం మానుకొని స్మార్ట్ మీటర్ల విధానం రద్దు చేసి గత ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న చాలా విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇలాంటిది ఖచ్చితంగా ప్రజలకు సంబంధించింది కాబట్టి దాన్ని వెంటనే నిలుపుదల చేయాలని ఈ సందర్భంగా పీడిఎంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇది నిలుపుదల చేయని పక్షంలో వివిధ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.